ఫిలిప్పీ 4వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. ఫిలిపియన్స్ 4:6, ఫిలిప్పీ 4వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం.
దేనిని గూర్చి చింతపడకుడి గాని
దేనిని గూర్చియు చింతపడకుడి కానీ ప్రతి విషయములోను
ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత
ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతపూర్వకంగా
కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ఫిలిప్పీ సంఘానికి పౌలు గారు రాస్తూ దేనిని గూర్చియు చింతపడకండి, do not worry, do not worry for anything అంటాడు. దేనిని గూర్చి కూడా మీరు చింతపడొద్దు, కానీ ఏం చేయమంటాడు? ప్రార్థన చేయండి అని అంటాడు. హల్లెలూయా. దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. ఏం జరుగుద్దంటే అలా చేసినట్లయితే అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. దేవుడు తన వాక్యం దీవించును గాక. ఆమేన్. ఎంత చక్కటి మాటలు కదా. ఈ చింత హృదయంలో, తలంపుల్లో, మనస్సులోనే ఉంటుంది. శరీరానికి ఉండదు చింత, మనసుకి హృదయానికి ఉంటుంది చింత. It's related to మన బాడీకి కాదు, కానీ మనలో ఉన్నటువంటి మైండ్కి సంబంధించింది ఈ చింత అనేటువంటిది. అందుకే don't worry, do not worry for anything అంటాడు. దేనిని గురించి కూడా మీరు చింతించకండి. ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీరు ప్రార్థించగలిగితే అప్పుడు దేవుని యొక్క సమాధానము ఎవరికి తోడుగా ఉంటుంది చెప్పండి? మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అని చెప్పటాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ముఖ్యంగా సుగుణ సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ ఈరోజు వరకు ప్రభు ఇచ్చిన ఆదరణను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ధైర్యంగా ఉండాలని, దేని విషయంలో కూడా చింతించకుండా ఉండొద్దని దేవుని వాక్యం చాలా చక్కగా తెలియచేస్తూ ఉంది. ఎన్నో రీజన్స్ మనకు ఉంటాయి, చింతలకు అనేక కారణాలు ఉన్నాయి, వర్రీస్కి మెనీ రీజన్స్ ఉన్నాయి. మరి రీజన్స్ అవన్నీ కూడా న్యాచురల్గా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలా పరిస్థితులు ఉన్నాయి కదా అని మనం చింతించుకుంటూ కూర్చుంటేనట చింతలు చితిమంటలట. చింతలు చితిమంటలు. చితిమంటలు అంటే శవాన్ని కాల్చే మంటల్ని చితిమంటలు అంటాం కదా. చింతించే వాళ్ళ హృదయంలో చింతలే మంటలట. అంటే ఏం కాల్చేస్తుంది ఇప్పుడు చెప్పండి? మన మనస్సును, మన హృదయాన్ని చింతలు ఏం చేస్తాయి? కాల్చివేస్తాయి. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే పైకి బాగా కనిపించవచ్చు, కానీ లోపల మనం కృంగిపోతూ ఉంటాం. లోపల మన హృదయాన్ని, మన మనస్సును తినేస్తూ ఉంటుంది చింత. బయటకు ఏదో కనబడుతుంటాం కానీ సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు.
ఓకే, బ్రతకాలని ఆశ ఉండదు చింత ఉన్నప్పుడు. అందుకే బైబిల్ ఏం చెప్తుంది? దేనిని గూర్చియు చింతపడకడి, do not worry for anything. మరి ఏం చేయాలి? ప్రార్థన చేయండి అంటాడు. కృతజ్ఞతలు చెల్లించండి దేవునికి. ఈ క్షణం వరకు మనం బ్రతికున్నామంటే, సజీవ లెక్కలో ఉన్నామంటే దేవుని కృపే కదా. సో నేను ఒక 7 విషయాలు చెప్తాను. చాలాసార్లు రక్షించబడిన తర్వాత దేవుని బిడ్డలుగా మనం మన వాళ్ళు మారలేదు అనే చింత మనకుంటుంది. భర్త మారితే భార్య మారలేదని, భార్య మారితే భర్త మారలేదని, తల్లిదండ్రులు మారితే పిల్లలు మారలేదని, ఫ్యామిలీ అంతా మారితే బంధువులు మారలేదనే చింత మన హృదయాలలో మనం కలిగి ఉంటాం కదా. బైబిల్ ఏమంటుందంటే చింతించకండి, కానీ ఏం చేయండి? ప్రార్థన చేయండి. భర్త మారకపోతే భర్త కోసం ప్రార్థన చేద్దాం, భార్య మారకపోతే భార్య కోసం ప్రార్థన చేయాలి, పిల్లలు మారకపోతే పిల్లల కోసం ప్రార్థన చేయాలి, తల్లిదండ్రులు మారకపోతే తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయండి, బంధువులు మారకపోతే బంధువుల కోసం ప్రార్థన చేయండి. కానీ చింతించకండి. యోహాను సువార్త 6వ అధ్యాయం 44వ వచనం ఒకసారి చూస్తారా? ఎందుకు మనము మారని వాళ్ళ గురించి ఎందుకు చింతించక్కర్లేదు అని అంటే జాన్ 6:44, యోహాను సువార్త 6వ అధ్యాయం 44వ వచనం.
నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు.
వానిని ఆకర్షించితేనే కాని ఎవడునో నా యొద్దకు రాడు. ఎందుకు మన వాళ్ళు దేవుని దగ్గరకు రాలేదు అని బాధపడుతుంటాం, చింతిస్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూనే ఉంటాం. ప్రార్థన చేయటం మన డ్యూటీ, ప్రార్థన చేయటమే మన డ్యూటీ, గుర్తుపెట్టుకోండి. This is our responsibility. కానీ ఎందుకు రాలేదు? ఎందుకు ఒక వ్యక్తి మారట్లేదు? ఎంత కాలం ఉన్న వ్యక్తి జీవితం ఎందుకు మార్పు రావట్లేదంటే తండ్రి ఆకర్షించితే తప్ప ఎవ్వడు కూడా ప్రభు యొద్దకు రాలేడు అనేది వాస్తవం. అందుకే దీన్ని ఏమంటామంటే అనాది సంకల్పం అంటాం. అనాది సంకల్పములో దేవుడు ఎవరిని నిర్ణయించాడో, దేవుడు ఎవరిని ఆకర్షిస్తాడో, దేవుడు ఎవరిని పిలుస్తారో వారు మాత్రమే రాగలరు. ఎందుకంటే మనము పరలోకము కొరకు, నిత్య జీవం కొరకు ప్రత్యేకించబడినటువంటి వారం అన్నమాట. ఆ లిస్టులో లేని వాళ్ళు జీవితాంతం చెప్పిన వాళ్ళు మారరు. జీవితాంతం ప్రార్థన చేసిన కొంతమంది మారరు. చింతిస్తూ ఉంటే మనం పాడైపోతాం. అందుకే చింతించకండి. ఎవరైనా మారకపోతే చింత కాదు మనకు కావాల్సింది. ఎందుకంటే దేవుని చిత్తం లేకుండా ఏది జరగదు. ఏం చేయాలంటే మనం ప్రేయర్ చేయండి. గుర్తుపెట్టుకోండి, చింతించకండి, ప్రార్థించండి. ఎవరి కోసం? మార్పు చెందని వారి గురించి చింతించి లాభం లేదు. వాళ్ళ గురించి ప్రార్థన చేద్దాం. దేవుడు ఆకర్షించకపోతే, దేవుడు అనుగ్రహించకపోతే ఎవరు కూడా ఈ రక్షణ భాగ్యాన్ని పొందుకోలేరు అనేది వాస్తవం. రెండో విషయం చెప్తాను మీకు. చచ్చిపోయిన వాళ్ళ గురించి మనం బాగా చింతిస్తూ ఉంటాం కదా. చావు ఆపగలమా? మనం చావకుండా ఆగలమా? చచ్చిపోయిన వెనక్కి తీసుకురాగలమా? ఏది మన వల్ల కాదు, ఏది మన వల్ల కాదు. ఇప్పుడు మనం చింతించి ఏం చేస్తాం? చింతించి మన ఆరోగ్యం పాడు చేసుకుంటాం. చింతించడం ద్వారా మన మైండ్ పాడైపోద్ది. ఏం చేయాలట? ప్రార్థించాలి.
ప్రార్థించటమే. మన ఆదరణ కొరకు మనం ప్రార్థించుకోవాలి. ఎందుకంటే మరణం ఎవరు ఆపలేరు. హీబ్రూస్ 9:27లో ఏముందో తెలుసా? అందరూ ఒక్కసారి మరణించాలని నిర్ణయించబడెను అన్నట్టుంది. మనుష్యులందరూ ఒక్కసారి మరణించాలని నిర్ణయించబడెను. It's appointed by God అని ఉంటుంది అక్కడ. It's appointed by God that man should die once. కనుక మరణం ఎవరికైనా వస్తుంది, ఎవ్వరూ మరణమును తప్పించుకోలేరు. ఇది వాస్తవం, గుర్తుపెట్టుకుని. కనుక మనం బాధించి బాధపడేం చేద్దాం, చింతించేం ఏం చేద్దాం? బైబిల్ ఏమంటుంది? చింతించకండి, కానీ ఏం చేయాలి? ప్రార్థించండి. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, వెళ్ళిన వాళ్ళు వెళ్ళిపోయారు. దావీదు అంటాడు, వారిని నేను వెనక్కి తీసుకొని రాలేను అంటాడు. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 16వ వచనం ఒకసారి చూస్తే, మేబీ సెకండ్ బిట్లో ఉంటుంది అనుకుంటా అక్కడే. 2వ అధ్యాయం 16వ వచనం ప్రసంగి గ్రంథం చదవండి, ఏముందో చూద్దాం. 2:16 ప్రసంగి.
బుద్ధిహీనులను గూర్చినట్లుగానే జ్ఞానులను గూర్చి జ్ఞాపకము ఎన్నటికి ఉంచబడదు. రాబో దినములలో వారందరూ మరవబడిన వారై ఉందురు.
మరువబడిన వారయుందురు.
జ్ఞానులు మృతినొందు విధమెట్టిదో
జ్ఞానులు మృతినొందు విధము ఎట్టిదో బుద్ధిహీనులు కూడా మృతినొందు విధానము అట్టిదే.
బుద్ధిహీనులు మృతి నొందు విధము అట్టిదే.
అంటే అందరికీ మరణం ఒకే రకంగా ప్రాప్తిస్తుంది. ఆమేన్. ఎందుకు చింతిస్తారు? జ్ఞానులు చనిపోతారు, బుద్ధిహీనులు కూడా చనిపోతారు. ఉన్నవాళ్ళు చనిపోతారు, పేదవారు కూడా చనిపోతారు. కొన్నిసార్లు పిల్లలు చనిపోవచ్చు, కొన్నిసార్లు పెద్దవాళ్ళు చనిపోవచ్చు, కొన్నిసార్లు బాగా ముసలులంతా చనిపోతారు, కొంతమంది యవనంలోనే చనిపోతారు. ఎవరు ఆపగలరు మరణాన్ని? దేనిని గురించి చింతించకండి. ఏం చేయాలి? ప్రేయర్ చేయండి. ఒకవేళ ఒక వ్యక్తి బ్రతికి ఉన్నప్పుడు ఏదైనా కదా మరణాపాయ పరిస్థితులు ఉంటే మన డ్యూటీ ఏంటంటే ప్రేయర్. జ్ఞానులకైనా, బుద్ధిహీనులకైనా, పాపులకైనా, దేవుని బిడ్డలకైనా మరణం తథ్యం. దాన్ని తప్పించుకోవటం ఎవరి తరము కూడా కాదు. దాన్ని పోస్ట్ పోన్ చేయటం ఎవరి తరం కూడా కాదు. దేవుని దగ్గర నుంచి పిలుపు ఎప్పుడైతే వస్తుందో, మన దినం ఎప్పుడైతే ముగుస్తుందో పరుగులు తీయాలంతే. ఎవరికి చెప్పకుండా పోతూనే ఉంటాం, ఎందుకంటే అది పిలుపు, పోవాలంతే. కనుక దాని గురించి మనం చింతించి మన హృదయాలు పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రేయర్ఫుల్గా ఉండి ధైర్యంగా ఈ లోకంలో మనము ముందుకు వెళ్ళాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు చింతించొద్దు? మూడో విషయం చూపుతాను మీకు. అందరూ మమ్మల్ని విడిచిపెట్టేశారు అని కొన్నిసార్లు బాధపడుతుంటారు కొంతమంది. అందరూ మమ్మల్ని విడిచిపెట్టేశారు. కొన్నిసార్లు ఫ్యామిలీలో ఇవి జరుగుతూ ఉంటాయి కదా. మరణం పక్కన పెడితే భర్తని భార్య విడిచిపెట్టేసి, భార్య భర్తని విడిచిపెట్టేసి, తల్లిదండ్రులను పిల్లలు వదిలేసేసి అనేక రకాల బాధలు ప్రజలు అనుభవిస్తూ ఉంటారు కదా. కొన్నిసార్లు వృద్ధాప్యంలో తల్లిదండ్రులను పిల్లలు విడిచిపెట్టేసి తిరుగుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులు కొన్నిసార్లు మనము క్రైస్తవ జీవితంలో ప్రభువును నమ్ముకున్నందుకు ఫ్యామిలీస్ విడిచిపెట్టేస్తారు మనల్ని, వెలివేస్తారు మనల్ని. అట్లాంటప్పుడు ఏం చేయాలి? చింతిస్తూ కూర్చుంటే సరిపోతుందా?
ఆయన ఉన్నాడు కదా మనతో. హల్లెలూయా. ఆయన నిన్ను విడువడు, ఎన్నడును ఎంతమంది అయినా విడిచిపెట్టినవాడు, ఎంతమంది అయినా మనకు దూరం కానివాడు. దేవుడు నీకు దూరం అవడు, ఆయన నిన్ను విడిచిపెట్టాడు. డ్యూటెరానమీ 31:8 చూడండి, చాలా అద్భుతమైనటువంటి మాట అక్కడ. మరి అందరూ విడిచిపెట్టచ్చు, నీవు నమ్మిన వాళ్ళు విడిచిపెట్టచ్చు, నీ స్నేహితులు విడిచిపెట్టచ్చు, నువ్వు ప్రేమించిన వాళ్ళు విడిచిపెట్టచ్చు, నువ్వు భోజనాలు పెట్టిన వాళ్ళు విడిచిపెట్టచ్చు, నువ్వు ఆదరించిన వాళ్ళు విడిచిపెట్టచ్చు, నీ స్నేహితులే నిన్ను విడిచిపెట్టచ్చు.
నీ ముందర నడుచువాడు యెహోవా,
నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయ్యుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎన్నడును ఎడబాయడు.
ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎవరో విడిచిపెట్టేశారని చింతిస్తూ బాధపడుతూ కూర్చునే కంటే ధైర్యంగా మనం ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరత ఉంది. మనం ఒక తండ్రిని అడిగితే చెప్తా ఉన్నారు, పిల్లలు చాలా ధైర్యంగా ఉన్నారు, ఏ విషయంలో కూడా బాధపడొద్దని చెప్తా ఉన్నారు. థింగ్స్ అట్లా జరుగుతూ ఉంటాయి, వెళుతూ ఉంటాయి, మనం ధైర్యంగా ఉండాలని పిల్లలు తండ్రికి ధైర్యం చెప్తున్నానంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొంతమంది విడిచిపెట్టేస్తారు ఖచ్చితంగా, ఎడబాటు వస్తుంది మనకి మనుషుల దగ్గర నుంచి. అలాంటి సమయాల్లో బైబిల్ ఏం చెప్తుందంటే, మీరు చింతించకండి. కారణం ఏంటంటే నేను మిమ్మల్ని విడిచిపెట్టను. హల్లెలూయా. విడువని దేవుడు, ఎడబాయని దేవుడు మనకున్నాడు కాబట్టి మనము మాత్రం ధైర్యంగా ఉందాం. ఎందుకంటే ఆయన నిన్ను విడువడు. గుర్తుపెట్టుకోండి, మనస్సులో ప్రభు ఎప్పుడు నీతోనే ఉంటాడు, నీ చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తూనే ఉంటాడు. నాలుగో విషయం చూపిస్తాను. ఎందుకు చింతించొద్దంటే, మనుషులు మనల్ని నిందిస్తూ ఉంటారు, సూటిపోటి మాటలతో బాధ పెడుతూ ఉంటారు, తిడతా ఉంటారు, మనల్ని కృంగదీస్తూ ఉంటారు, అవమానపరచడానికి ట్రై చేస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, అందరికీ జరుగుతాయి ఇవి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక వైపు నుంచి ఇలాంటి సూటిపోటి మాటలు, వ్యర్థమైనటువంటి మాటలు, నిందించేటువంటి మాటలు, తక్కువ చేసి మాట్లాడేటువంటి మాటలు, హేళన చేసేటువంటి మాటలు, దిగజార్చేటువంటి మాటలు ప్రజలను మనల్ని అంటుంటారు. సూటిపోటి మాటలతో మనల్ని డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. బైబిల్ ఏమంటుంది? దేనిని గూర్చియు చింతపడకండి. కానీ ఏం చేయాలి? ప్రార్థన చేయండి. ఏం ప్రార్థన చేయాలి? అయ్యా, నన్ను దూషించేవాళ్ళు, నిందించేవాళ్ళు, హింసించేవాళ్ళు, అబద్ధంగా చెప్పేవాళ్ళు, అబద్ధ సాక్ష్యాలు పలికేవాళ్ళు, నన్ను బాధ పెట్టేవాళ్ళని మార్చు ప్రభువా, వాళ్ళని దీవించే మనసు నాకు దయచేయి, నన్ను కాపాడమని మనం ప్రార్థన చేసుకుందాం. చింతించకండి కానీ ప్రార్థించండి. యోబు గ్రంథం 5వ అధ్యాయం 21 వచనం చదవండి. జోబ్ 5:21లో ఏముందో చూద్దాం. 5:21 యోబు.
నోటి మాట చేత కలుగు నొప్పి
నోటి మాట చేత కలుగు నొప్పి వలన, నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయను.
నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును.
గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. నోటి మాట వలన కలుగు నొప్పి నీకు తగులకుండా నీ దేవుడు నిన్నేం చేస్తాడు? చాటు చేస్తాడు. He will hide you.
అనుకుంటారు ప్రజలు. నిందించే వాళ్ళు ఎప్పుడూ బ్రతికే ఉంటారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చచ్చిపోరు తొందరగా. ఇతరులను బాధ పెట్టేవాళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతారు. ఎందుకంటే వాళ్ళకి చాలా భయంకరమైన శిక్ష ఉంటుంది ఫ్యూచర్లో. నరకంలో ఇవన్నీ గుర్తు తెచ్చుకుని వాళ్ళు మల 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 మాడుతూ ఉండేటువంటి అనుభవాలు చాలా ఉంటాయి. నువ్వు బాధపడితే నీ ఆరోగ్యం పాడైపోద్ది, హృదయం పాడైపోద్ది, మనస్సు పాడైపోతుంది. కనుక బైబిల్ ఏమంటుంది? నిన్ను నిందించే వారిని నీవు దీవించు, బట్ వాళ్ళ కోసం ప్రార్థన చేయి. నీవు చింతపడొద్దు. నీవు చింతించడం ద్వారా నీకే నష్టం జరుగుతుంది. కనుక నోటి మాట వలన కలుగు నొప్పి నీకు తగులకుండా దేవుడు నిన్ను చాటు చేస్తాడు. కొంతమంది సూటిపోటి మాటలు, కొంతమంది కత్తిలాంటి మాటలు మాట్లాడతారు, పొడి చేస్తున్నట్టుంటాయి. ధైర్యంగా ఉండండి అంటాడు. ధైర్యంగా ఉండండి. ఎందుకు? ఆయన మనల్ని విడువడు, ఆయన మనల్ని ఆదరించువాడు. ఆయన నిందకు ప్రతిగా భూదండలు వచ్చేటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు. అవమానానికి ప్రతిగా హెచ్చించేటువంటి దేవుడు మనకున్నాడు. ఎక్కడ నీకు అవమానం జరుగుతుందో అదే స్థలంలో దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఘనపరచబోతున్నాడు, హెచ్చించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేనిని గూర్చియు చింతపడకండి. ఏం చేయాలి? ప్రార్థన చేయండి. ఐదవదిగా ఎందుకు చింతించకూడదు? దేని విషయంలో చింతించకూడదు అంటే ఆర్థిక ఇబ్బందులు. అందరికీ డబ్బులు ఉండవు. కొంతమంది ఎప్పుడు కష్టపడాల్సిందే, కొంతమంది రోజు కూలి చేసుకుంటేనే బ్రతకాలి. మేము చిన్నప్పుడు అదే మా పరిస్థితి. మా అమ్మ నాన్న పొలంలో పని చేసి వస్తేనే మేము బ్రతికేవాళ్ళం, అట్లా భోజనం చేసేవాళ్ళం. అంత పేదరికంలో ఉండేటివాళ్ళం. పొలాలు లేవు, మాకేమీ లేవు. కానీ దేవుడు విడిచిపెట్టాడా? అలా పరిస్థితుల్లో నేను చింతించామా? మేము అందరికీ సహాయం చేసే స్థితిలో ఉంచాడు, కానీ ఎవ్వడి దగ్గరికి వెళ్ళి మేము చేయి చాపే స్థితిలో ఉంచలేదు. దేవునికి మహిమ చెల్లిస్తారు. హల్లెలూయా. కనుక మాకు మంచి ఉద్యోగం లేదు, మాకు మంచి బిజినెస్ లేదు, మాకు పెద్ద శాలరీ లేదు, మాకు మంచి ఇల్లు లేదు, మాకు అన్ని ఇబ్బందులే, కష్టాలే. వాళ్ళు చూడు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు కారుల్లో తిరుగుతున్నారు, బండ్ల మీద తిరుగుతున్నారు, విమానాల్లో తిరుగుతున్నారు, లేకుంటే కదా రకరకాల మంచి మంచి బట్టలు వేసుకుంటున్నారని నీ స్థితిని చూసి నువ్వు చింతపడద్దు. ఉన్నాయండి, ఎవరి స్థితి వాళ్ళది, ఎవరి స్తోమత వాళ్ళది. నువ్వు చింతిస్తే నువ్వు కృంగిపోతావు. అందుకే అంటున్నాడు, దేనిని గురించి చింతపడకండి, ఉన్నది చాలు, నీకున్నదే నీది, దేవుడు నీకు దానిని అనుగ్రహించాడు. ఆర్థిక ఇబ్బందుల నుంచి దేవుడు మనల్ని ఖచ్చితంగా పైకి లేపగలిగినటువంటి గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. అందుకే అంటాడు, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతించకండి. ఆయన ఆకాశ పక్షులను పోషించుచున్నాడు కదా, మిమ్మల్ని కూడా పోషిస్తాడు. దేనిని గూర్చి చింతపడకండి. 32వ వచనం చదవండి, ఇప్పుడు ఏమంటున్నాడో చూద్దాం. 6:32 ఆఫ్ మాథ్యూ, మత్తయి 6:32 ఏమన్నాడు చూడండి దయచేసి. 32.
ఇవన్నీ మీకు కావాలని అదేనా?
ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను.
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను.
కాబట్టి మీరు ఆయన రాజ్యము నీతిని మొదలు వెతుకుడి, అప్పుడు
కాబట్టి మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడి.
అనుగ్రహింపబడును.
దేనిని గురించి చింతపడకండి. బట్టలు లేవని, తిండి లేదని, కదా డబ్బులు లేవని, కార్లు లేవని, ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందమో, ఎట్లా మా పరిస్థితి, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు. అద్భుతమైన మాటలు దేవుని వాక్యంలోనే తెలుసా మీకు? ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. మీ అవసరాలు తీర్చడానికి, మీ పనులను సఫలం చేయడానికి, మీ జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళడానికి ఆకాశమును తన మంచి ధననిధిని దేవుడు తెరుస్తాడట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేనిని గూర్చి చింతించకండి. ఏం చేద్దాం? ప్రార్థన చేయండి. అది నేర్చుకుంటే దేవుని బిడ్డలు కృతజ్ఞతపూర్వకంగా ప్రార్థించడం నేర్చుకోగలిగితే అంత అద్భుతంగా ఉంటుంది కదా. ఆరో విషయాన్ని మీకు చెప్తాను. ఎందుకు చింతించొద్దు అంటున్నాడు? ఏ విషయాలు చింతించొద్దు? ఎప్పుడు సిక్నెస్, అనారోగ్యాలు కొంతమందికి అవి పట్టి పీడిస్తూనే ఉంటాయి. ఒక రోగం పోతే ఇంకొక రోగం, ఒక రోగం పోతే ఇంకొక రోగం, ఒక బలహీనత పోతే ఇంకొక బలహీనత. శారీరకంగా అనారోగ్యాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇంకో షుగర్ వస్తే పోదు, బీపీ వస్తే పోదు కదా. దీర్ఘకాలిక సమస్యలు కొన్ని ఉంటాయి. ఈ మోకాళ్ళ నొప్పులు, ఈ మెడ నొప్పులు, నడు ఇవన్నీ విడిచిపెట్టవు. తలనొప్పులు మనల్ని వెంటాడుతూ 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 ఉంటాయి. అలాగని చెప్పి లైఫ్ అయిపోయిందా? బాధపడదామా? చింతిద్దామా? అనారోగ్యం వచ్చినప్పుడు ఏం చేద్దాం? మీరు దేనిని గురించి చింతపడకండి. ఇక్కడ ఏం చేయాలి? ప్రార్థన చేయండి. మీకు శ్రమ కలిగిందా? మీకు ఇబ్బంది కలిగిందా? మీకు అనారోగ్యం వచ్చిందా? ఏం చేయాలి? ప్రార్థన చేయండి. ప్రే అని అంటాడు. అదే అప్పుడు దేవుని యొక్క సమాధానము మన హృదయములకు మన తలంపులకు తోడుగా ఉంటుంది. నిర్గమకాండం 15వ అధ్యాయం చూడండి దయచేసి, వర్స్ 26, ఎక్సోడస్ 15:26. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని అంటాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. జెహోవా రాఫా అంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నా మాట వినండి, నా మార్గంలో నడవండి, నేను చెప్పినట్టు మీరు చేయండి, నేనే మిమ్మును స్వస్థపరచుదును. స్వస్థపరచు యెహోవాను నేనే. యోబు 5వ అధ్యాయంలో ఏముందంటే 18వ వచనములో ఆయన చేతులే గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును అంటాడు. 5:18 యోబు గ్రంథం చదవండి, 5:18.
ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును.
ఆయన గాయపరచి గాయము కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. హల్లెలూయా. ఆయన రెక్కల నీడన మనకు స్వస్థత కలుగుచున్నది. విడుదలిస్తాడు ఖచ్చితంగా. చింతించి ఇంకా ఎక్కువ చేసుకోకండి అనారోగ్యాన్ని. ఏం చేయాలి? ధైర్యంగా ఉండి ప్రార్థన చేసుకుంటే ఆ చింత నుంచి మనకు విడుదల పొందుకుంటాం. మత్తయి 8:3 అంటాడు, నాకు ఇష్టమే నీవు శుద్ధుడవు కమ్ము. హల్లెలూయా, హల్లెలూయా.
కనుక దేనిని గూర్చి చింతపడకండి. ప్రార్థన విజ్ఞాపముల చేత మనపూర్వకంగా ఏం చేయాలంటే కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. అప్పుడు మీ హృదయంలో శాంతి ఉంటుంది, మీ హృదయాల్లో నెమ్మది ఉంటుంది, ఆ చింత అంతా కూడా పోతుంది అని అంటాడు. ఏడవదిగా మీకు చూపిస్తాను, ఆధ్యాత్మిక జీవితంలో కొన్నిసార్లు మనం వెనకడుగు అయిపోతూ ఉంటాం. మనకు తెలియకుండానే బైబిల్ చదవటం మానేస్తాం, మనం తెలియకుండా ప్రార్థన చేయటం మానేస్తాం, మనం తెలియకుండా ప్రేయర్స్కి రావటం మానేస్తాం. మనకి తెలియకుండా ఎట్లాగే ఎందుకో ఆధ్యాత్మిక జీవితంలో వెనక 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 వెళ్ళిపోతుంటాం. ఎప్పుడు ముందుండే వాళ్ళం లాస్ట్కి వస్తూ ఉంటాం. ఇది ఆధ్యాత్మిక జీవితంలో వెనుకబాటు, వెనకడుగు వేయటం, దిగజారిపోవటం, వెనక్కి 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 వెళ్ళిపోవటం. ఇది ఎప్పుడు జరుగుతుంది. అప్పుడప్పుడు దుష్టుడు మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాడు, దేవుడేమో ముందుకు రమ్మంటూ ఉంటాడు. అపవాది ఏం చేస్తాడు? మనల్ని చాలా చిక్కులు పెట్టి మనల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తాడు. పౌలు గారే ఒకసారి ఏడుస్తున్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడిని, ఇట్టి శరీరానికి కదా లోనే పాపాత్మకు లోని నీ శరీరం నుంచి దేవుడు ఎవరు నన్ను విడిపిస్తాడని కేకలు వేస్తూ మొర్ర పెడతాడు. ఆ తర్వాత అద్భుతంగా మాట్లాడతాడు. మాటలు చదువుతాం దయచేసి. నాదొక రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 24, 25 వచనాలు చదువుకుందాం. Romans 7:24 and 25.
అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఎట్టి మరణమునకు లోనైన శరీరము నుండి నన్నెవడును విడిపించును?
అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనైన శరీరము నుండి నన్నెవడు విడిపిస్తాడు?
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
కాగా మనసు విషయంలో నేను దైవ
కాగా దైవ నియమం చాలమ్మా, అక్కడ ఆ దైవ నియమం నేను పాటిస్తున్నాను అంటాడు.
నియమం.
సరే అక్కడ వదిలేద్దాం. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడిని, ఎవరు నన్ను విడిపించేది అన్నట్టు నెక్స్ట్ ఏమన్నాడు? నా దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అంటే ఏంటి దాని అర్థం? నా ప్రభువు నాకు విడుదల ఇచ్చాడు, నా ప్రభువు నన్ను ముందుకు తీసుకువెళ్ళి వెనకడుగు వేస్తున్న నన్ను ముందుకు నడిపించాడు అని ధైర్యంగా చెప్తున్నాడు. ఏం చేశాడు? ఆధ్యాత్మిక జీవితంలో వెనకడుగు వేస్తున్నప్పుడు, వెనకాడుతున్నప్పుడు అయ్యో నేనెంత అంటే ఏం చేస్తున్నాడు? ప్రేయర్ చేస్తున్నాడు, దేవునికి అప్పగించుకుంటున్నాడు. దేవుడు ఏం చేశాడు? తనని కాపాడాడు. అందుకే నా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అంటాడు. 103:3 ఒకసారి చదువుతారా? 103వ కీర్తన 3వ వచనం ఒకసారి చదవండి.
ఆయన నీ దోషములన్నిటినీ
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
హల్లెలూయా. దోషములన్నిటినీ క్షమించువాడు. ఆ విశ్వాసులైన తర్వాత కూడా దోషాలు మనం చేస్తుంటాం కదా, దోష నివారణ మనకుంది. ఆమేన్, హల్లెలూయా. డే టు డే లైఫ్లో మనం చేసే మిస్టేక్స్ ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు. ఎందుకంటే ఆ ఆధ్యాత్మిక జీవిత కదా బలహీనతల్లో మనం ఆనందించం. ఏం చేస్తాం తెలుసా? అయ్యో నన్ను క్షమించయ్యా అని అడుగుతాం. కాబట్టి ఆ దేవుడు ఏం చేస్తాడట? ఆధ్యాత్మిక వీక్నెస్, బలహీనత నుంచి విడిపించి మనల్ని శక్తిమంతులనుగా చేసి ఆయన నియమంలోనికి మనల్ని నడిపించి ఆయన బలపరచు దేవుడిగా ఉంటున్నాడు. దేనిని గూర్చియు చింతపడకండి. ఏం చేయాలి?
ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. ప్రియమైన దేవుని ప్రజలారా, ఏ విషయంలో చింతిస్తున్నాం? ఒకసారి మన హృదయాలను పరీక్ష చేసుకుందాం. దేవుడు అన్నిటికీ రెమెడీ ఇచ్చాడు. దేవుని వాక్యంలోంచి ప్రతి సందర్భానికి కావలసిన ఆదరణకరమైన వాక్కులను ఈ క్షణంలో మనం చూసుకోగలిగాం కదా. కనుక ఒక్కటి మనం నేర్చుకుందాం. ఇక నేను ఏ విషయంలోనూ కూడా చింతించను. ఏం చేస్తాను? ప్రార్థన మాత్రం చేస్తాను. ఏ ఏ విషయాల్లో చింతించకూడదు? మారలేదని చింతించకండి, ప్రార్థించండి. చనిపోయారని చింతించకండి, ప్రార్థించండి. విడిచిపెట్టారని చింతించకండి, ప్రార్థన చేయండి. నిందిస్తున్నారని చింతించకండి, ప్రార్థన చేయండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చింతించకండి, ప్రార్థన చేయండి. అనారోగ్యం వచ్చిందని చింతించకండి, ప్రార్థన చేయండి. ఆఖరిగా ఆధ్యాత్మిక జీవితంలో అయ్యో వెనకడుగు వేస్తున్నానని చింత కంటే అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడని దేవునికి అప్పగించుకోగలిగితే ప్రభు నిన్ను మన్నిస్తాడు, నీ దోషాలు పరిహరిస్తాడు, నిన్ను దేవునిలో బలం పొందుకుని ముందుకు వెళ్ళటానికి సహాయకుడిగా ఉంటాడు. నువ్వు ప్రార్థన చేయగలిగితే అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయములకు మీ తలంపులకును కావలి ఉండు. మరి ఇక్కడున్న మనందరి జీవితాల్లో ప్రభు తోడుగా ఉండాలని, మనం చింతించే ప్రతి బలహీనత నుంచి విడుదల కలుగ చేయాలని, ఆధ్యాత్మికంగా మనం బలం పొందుకుంటూ మానసిక ఒత్తిళ్ల నుంచి విడుదల పొంది సమాధానముతో శాంతితో ముందుకు వెళ్ళాలని దైవజనునిగా నేను కోరుకుంటున్నాను. దేవుని చేత మనం హెచ్చరించబడుతున్నాం. సో సుగుణ సిస్టర్ని కూడా దేవుడు పరిపూర్ణంగా ఆదరించాలని, ఆమె హృదయంలోని ప్రతి కోరిక నెరవేర్చబడాలని దైవజనుగా నేను ఆశిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేస్తూ.